ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన
ఇంకా కూడా సమన్వయం ప్రాబ్లం ఏమైనా ఉందా, ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఏం జరుగుతుంది, ఎట్లా అనేది కూడా దాని మీద ఒకటి ఇవన్నీ కూడా ఒకసారి మీతోటి కాసేపు మాట్లాడి మనం రూట్స్ లెవెల్లో మనం వెళ్ళటానికి మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒకసారి ఉద్దేశం ఒకసారి అందరం కూడా మాట్లాడుకోవటానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం.
కార్యక్రమానికి చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు ఈ డివిజన్లో అన్ని కార్యక్రమాలు, పార్టీ తరపున కార్యక్రమాలు చాలా బాగా అద్భుతంగా జరిగినాయి. నాకంటే చిన్నవారైనా సరే భాస్కర్ గారు చాలా ముచ్చటగా అందరిని కలుపుకొని సమన్వయంతో ఆ బూత్లోని కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరిని ముందుకు తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేయడానికి చాలా కృషి చేశాడండి. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో 10 రోజులు ఉన్నప్పుడు ఆయన పట్టాలు ఇచ్చి అందరిని మభ్యపెట్టి అతనేదో మళ్ళీ ఎలక్షన్లో ఓట్లు వేయించుకొని గెలవాలనే ఉద్దేశంతో 10 రోజులు, కేవలం 10 రోజులు పట్టాలు ఇచ్చాడు. 5 సంవత్సరాలు ఆయన 2.5 సంవత్సరాలు మంత్రిగా ఉండి, 2.5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి, కనీసం ఆ 2 సంవత్సరాల ముందైనా సరే పట్టాలు జనాలు ఇల్లు కట్టుకొని సుఖంగా ఉండాలంటే 2 సంవత్సరాల ముందే అతను పట్టాలు ఇచ్చి చేయగలిగేవాడు. ఈ ఒక్క విషయంలో మనం అందరం ఆలోచించాలి. అతను కేవలం ఏ ఉద్దేశంతో ఇప్పుడు జనాలను పిలిచి పట్టాలు ఇచ్చాడు, మభ్య పెట్టి కేవలం మళ్ళీ ఓటు వేయించుకొని ప్రజలను మోసం చేయాలనే ఉద్దేశంతో అతను ఇప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది. అది కూడా మన పెద్దలు చెప్తున్నారు, అవి కింద కోర్టులో ఉండయని. ఆ విషయాన్ని అందరూ గమనించి మనం జనాలకు తెలియజేయాలి, ఓటర్లకు తెలియజేయాలని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా వాసు గారు ఒక మాట చెప్తున్నారు, కొత్తపట్నంలో సార్ బ్రిడ్జి వేస్తే ఇప్పుడు ఆయన తారు రోడ్డు తారు వేసాను, ఆయన సొంత డబ్బులతో నేను వేసానని చెప్పి పదే పదే సోషల్ మీడియాలో డబ్బా కొట్టుకుంటున్నాడు. మీరు మినిస్టర్గా ఉన్నారు, ప్లస్ ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు ప్రభుత్వం నుంచి నియోజకవర్గానికి తేవాల్సిన నిధులు చేత కాక మీ పనులు చెయ్యలేక మేము సొంత డబ్బులు పెట్టి చేసామని చెప్తున్నారు. అసలు మీ సొంత డబ్బులు పెట్టి చేయాల్సిన అవసరం ఏముంది? నియోజకవర్గానికి నిధులు వస్తాయి కదా, మీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి నిధులు తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మీకుంది కదా. మీరు అవన్నీ మర్చిపోయి ఈరోజు నా సొంత డబ్బులు పెట్టి నేను చేస్తున్నానని జనాల మభ్య పెట్టడం తప్పితే ఇది అభివృద్ధి చేసే వ్యక్తికి ఉండే లక్షణాలు కాదని చెప్పి కూడా మనందరం గమనించాలి. ఈరోజు మన ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎట్లా ఉందంటే జనాల సమస్యలను పట్టించుకోవట్లా. నిద్రపోయే వ్యక్తిని మనం లేపచ్చు, నిద్రపోతున్నట్టు నటించే వ్యక్తిని మనం లేపలేం. ఎందుకంటే కొప్పోలు 60 ఎకరాల చెరువుని కార్యకర్తలు అందరూ కలిసి చేపల పెంపకానికి ఇచ్చినప్పుడు గ్రామ ప్రజలందరూ కూడా పూర్తిగా వ్యతిరేకించాం. అయినా కూడా వాళ్ళు చేపల పెంపకానికి ఇచ్చి చెరువును బస్టు పట్టించారు. మళ్ళీ మేమేదో బాగు చేస్తామని చెప్పి ఈరోజు చెరువులో నీళ్ళు బయటికి కొట్టేసి వదిలేశారు. అక్కడంతా చెత్త చెదారం పేరుకొని పోయి చండాలంగా ఉంది. అలాంటి పరిస్థితులు భవిష్యత్తులో రాకూడదు అంటే మన నియోజకవర్గానికి మళ్ళీ దామచర్ల జనార్దన్ రావు గారే ఎమ్మెల్యేగా గెలవాలి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ జనార్దన్ అన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
ఈ 9వ డివిజన్ ఈ స్థలంలో కూర్చొని ఉన్నామంటే 2003లో తెలుగుదేశం ప్రభుత్వంలో 37 ఎకరాల 60 సెంట్లు భూమి కొప్పోలు దేవస్థానం భూమి ఇది. ఇది కొంతమందికి మన బుజ్జి కొంతమందికి తెలుసుకునే వాళ్ళు, కొంతమంది కొత్తగా వచ్చారు కాబట్టి తెలియదు. అసలు ఒరిజినల్గా చెప్పాలంటే ఈ కాలనీ ఇచ్చింది కానీ చేసింది కానీ భూమి ఎక్వైర్ చేసింది 37 ఎకరాల 60 సెంట్లు దేవస్థానం భూమి, కొప్పోలు దేవస్థానం భూమి. ఆ రోజు దండు శివరామరాజు గారు మంత్రి, తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ భూమిని ఎక్వైర్ చేసి పట్టాలు ఇవ్వడానికి రెడీ చేస్తే డబ్బులు కూడా 30 లక్షల రూపాయలు దేవస్థానం జమ చేశారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం. అయితే దురదృష్టవశాత్తు ఆ రోజు అలిపిరిలో బాంబ్ బ్లాస్ట్ జరగడం, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ దిగిపోవటం, తర్వాత తదుపరి ప్రభుత్వం రావటం, వాళ్ళు పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేశారు. కానీ ఇందిరమ్మ కాలనీ 9వ లైన్ నుంచి రాజీవ్ కాలనీ 1వ లైన్ వరకు 37 ఎకరాల 60 సెంట్ల భూమి కూడా అందరూ గమనించాలి. ఇది కొంతమందికి తెలుసు, బుద్ధి లాంటి వాళ్ళకి అందరూ గమనించాలి. ఈ భూమిని 2003లో తెలుగుదేశం ప్రభుత్వం ల్యాండ్ ఎక్వైర్ చేసి గవర్నమెంట్ నుంచి
ఏం చెప్పాలి, మేమేమో రోడ్లు వేసాం, మనం ఇంత పని చేసాం, ఇన్ని చేసామని మనం చెప్తుంటే, మేము ఈ డివిజన్స్లో ఇంతమందిని కొట్టాం, ఇంతమంది మీద కేసులు పెట్టాం, ఇంతమంది ఆస్తులు పీక్కున్నాం, ఇంతమంది స్థలాలు కబ్జాలు చేసామని చెప్పుకోవాలి నువ్వు. అందుకంటే ఏం చెప్పగలుగుతాడు? ఏమి చెప్పే పరిస్థితి లేదు.
రైలు పట్టాల కానించి కొప్పోలు దాకా నీళ్ళు ఇచ్చింది మనమే.
రైలు పట్టాలకు ఇచ్చాం, అటు కొప్పోలు 10వ డివిజన్ కూడా కొప్పోలు కూడా పైప్ లైన్లు ఇచ్చాం, మంచినీళ్ళు ఇచ్చాం.
ఏం చేసాం, ఏదన్నా ఒకటన్నా చెప్పుకోవడానికి లేకుండా ఈరోజు ఈ పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలుసు, మీరు ఎంత నలిగిపోయారో తెలుసు. కొంతమంది మళ్ళీ అది కూడా గుర్తుపెట్టుకోవాలి, మన వాళ్ళల్లోనే కొంతమంది సహకరిస్తున్నారు, మన వాళ్ళల్లో కొంతమంది ఇక్కడ ఉండే వాళ్ళంతా ఇక్కడ ఉండే మాటలు అక్కడ చెప్పటం, వాడిచ్చే 5,000 10,000 కోసమో లేకపోతే ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఎవడో 5,000 10,000 అనేది కాసేపు పనికి వస్తుంది అంతే, ఒక రోజు తింటారు, 2 రోజులు తింటారు, కానీ జీవితాంతం తినరు. కానీ ఒకసారి జరిగిన పొరపాటు జరిగిందని తెలిస్తే సమాజంలో విలువలు ఉండవు, సమాజంలో మీ గౌరవం ఉండదు. కష్టపడాలి, మనం పని చేసుకోవాలి, ఏదన్నా ఉన్నప్పుడు మనం చేసుకోవాలి. మనకు కావాల్సిన పిల్లల చదువులు కానీ ఇల్లు కానీ మినిమం ఫెసిలిటీస్ అనేది ప్రతి మనిషికి కావాలి, దాన్ని చేసుకోవాలి. కానీ వీళ్ళు ఇచ్చే 5,000కి 10,000కి కానీ మనం కకృతి పడ్డాము అంటే చాలా ఇబ్బందులు వస్తాయి, చాలా పరిస్థితులు కూడా మీరే ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ జరుగుతున్న పరిణామాలు మళ్ళా కూడా మీకు చెప్తున్నా. ఇక్కడ అంతా కూడా మనం తిరిగాము, ఇక్కడ ఉండే వ్యవస్థ మన పరిస్థితులు కూడా మనకు తెలుసు. ఆ రోజు డీకే పట్టాలు ఉంటే అవన్నీ కూడా మార్చి కూడా మనమే ఆ రోజు పట్టాలు ఇష్యూ చేసాం. ఈరోజు అక్కడ కూడా ఎక్కడైతే పట్టాలు ఇచ్చారో వాళ్ళకి అర్హులు ఉండే వాళ్ళందరికీ కూడా ఇవ్వకుండా ఎవరికైతే వాళ్ళ లబ్ధిదారులకో లేకపోతే కార్పొరేటర్లకు సంబంధించిన వాళ్ళకో లేకపోతే వాళ్ళ వైఎస్ఆర్ తొత్తులకో ఇస్తే ఇవన్నీ కూడా రేపు రాగానే మొత్తం స్క్రూటినీ జరుగుతుంది. అవి కూడా ఏం చేయాలనేది కూడా తెలుగు మన ప్రభుత్వం రాగానే మనం ఏం చేయాలనేది కూడా ఒక నిర్ణయాలు తీసుకుంటాం. రెండోది వచ్చేసి అక్కడ రిజిస్ట్రేషన్లు కాకుండా కూడా కొన్ని పట్టాలు ఇష్యూ చేశాడంట. రైతుల దగ్గర రిజిస్ట్రేషన్ అవ్వాలి.
మాది కాలేదన్నా.
ఈ అధికారులు కూర్చోమ్మా, ఈ అధికారులు ఎలా తయారైపోయారంటే అలా తయారైపోయారు.
చాలా మంది.
అంటే ఏదనేది కూడా ఏదంటే అది వాళ్ళు చెప్పిన మాట పైనుంచి సీఎం ఆఫీస్ నుంచి రాగానే వీళ్ళు వణికిపోయి పనిచేయటమే. ఒక పద్ధతి, ఒక సిస్టము. మనం అధికారంలో మనం ఇక్కడ ఉండేటప్పుడు మనం ఏం చేయాలా, మనం ఇచ్చే పేపర్ కరెక్ట్గా పనిచేస్తా లేదా అనేది కూడా ఆలోచన లేకుండా ఈ అధికారులు కూడా చేస్తున్నారు. అలాంటి పరిస్థితి ఇప్పుడు నేను చెప్తా ఉంది. ఆమె పొలం కూడా ఈరోజు రిజిస్ట్రేషన్ కాలా, రిజిస్ట్రేషన్ కాకుండా అక్కడ పట్టాలు ఇచ్చారంటే ఎట్లా ఇస్తారు?
లేదన్నయ్య, రిజిస్ట్రేషన్ అయ్యింది అక్కడ.
ఒక సెంటు భూమి ఇచ్చారు, ఆ సెంటు భూమిలో 30 ఏళ్ళన్నా నాకు ఉంటుందిలే, ఆయన 10 లక్షలు అంటున్నాడులే. 10 లక్షలు అనేది ఇలా ఎవరికి చిన్నపిల్లడిని అడిగినా చెప్తారు, ఆడకపోతే 10 లక్షలు, ఎకరానే 12 లక్షలు అయితే నువ్వు సెంటు భూమి వచ్చేసి నీకు 10 లక్షలు అవుద్దో లేకపోతే 12 లక్షలు అవుద్దో వాల్యూ ఏందనేది ఇవాళ అందరికీ తెలుసు.
ఎకరం రేటు.
ఇక్కడ నువ్వు మాయ మాటలు చెప్పి సెంటు భూమిలో అంట మేడలాగా 5 అంతస్తులు కట్టచ్చంట. ఆయన చెప్పేదానికి అర్థం ఉండాలి. ఒక సెంటు భూమిలో ఒక బాత్రూమ్ సైజు అది, దాంట్లో 5 అంతస్తులు ఎట్లా కడతారు, ఎలా ఉంటారు, ఎవరు నివసిస్తారు?
కాబట్టి దాన్ని కూడా మాయ చేస్తా ఏదో చెప్తున్నాడు. రిజిస్ట్రేషన్ కాకుండా ఈ విధంగా కొన్ని మోసం చేశాడు. ఇవన్నీ అక్కడ పట్టాలు ఇచ్చేశాడు. ఈ అధికారులు ఏం చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నా. దీని అధికారుల మీద కూడా రేపు కోర్టుకు తీసుకెళ్తాం. ఈ ఎలక్షన్ కోడ్ ఉంది, ఇది అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా వస్తాయి. ఒక్క కాగితం బయటికి రానికుండా దాచిపెట్టి దాచిపెట్టి చేస్తున్నారు. ఎవరైతే ఇప్పుడున్న రేపు ట్రాన్స్ఫర్ అయినా కూడా వాళ్ళకు కూడా లీగల్ నోటీస్ వెళ్తుంది. ఏ విధంగా వాళ్ళు చేసిన పనులు కరెక్ట్గా చేయకుండా ఇంతమందిని పేదలని, ఇంతమంది ప్రజల్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఏ విధంగా అధికారులు చేస్తారో దాన్ని కూడా మనం దాన్ని కోర్టుకు తీసుకెళ్తాం. దానికి తగ్గట్టుగా కోర్టు తగ్గగానే వాళ్ళకి ఏం చేయాలో పనిష్మెంట్ కూడా ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మనం ఇవన్నీ కూడా మనం గమనించుకోవాలి. నేను కూడా ఇంకోటి కూడా చెప్తున్నాం, టిడ్కో హౌసెస్ ఫస్ట్ ఫేజ్లో తప్పకుండా ఈ పూర్తి చేసి ఎవరైతే పేదవాళ్ళు ఆ రోజు ఉన్నారో వాళ్ళకందరికీ ఇచ్చేస్తాం. ఇక్కడ మన దగ్గరే పక్కనే 15,000 ఇళ్ళు ఉన్నాయి, వెనకాల ఒక 4,500 కట్టాం, దాన్ని కూడా ఇస్తాం. రెండోది వచ్చేసి ఎవరికైతే ఇంకా కూడా యాక్టివేట్ చేస్తాం, అందరు కూడా డోర్ టు డోర్లో ఎవరైతే నిజంగా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 1 సెంటు కాదు 2 సెంట్లు భూమి ఇచ్చి మన హౌసింగ్ దాని నుంచి ఇల్లు కట్టించే పని కూడా తెలుగుదేశం పార్టీ రేపు అధికారంకి వచ్చిన తర్వాత పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. మేమంతా కూడా ఎన్నికలప్పుడు, ఎన్నికలు వచ్చినప్పుడు ఇలాంటివన్నీ మాకు అవసరం లే. ఫస్ట్ స్టార్టింగ్ డేట్ నుంచే మనం ఏం చేయాలి, మనం ఎక్కడెక్కడ పెండింగ్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకి రిమార్క్స్ వచ్చినాయి, దాన్ని ఏ విధంగా మనం చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుందో దాని పద్ధతి ప్రకారంగా మనం ముందుకెళ్తాం. దాని ప్రకారంగానే ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఎన్నైనా కూడా రేపు అధికారం రావాలి. అధికారాలు రావాలి అంటే ప్రతి ఒక్కరం కూడా మనం కష్టపడి మనం పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మనం డివిజన్ ప్రెసిడెంట్లను పెట్టుకున్నాం. ఈరోజు సుబ్బారావు వచ్చేసి మనకి ఏదైతే మన ఇది శంకారామంలో 38% చేశాడు, గోవిందాచారి వచ్చేసి 17% చేశాడు, చంద్రశేఖర్ వచ్చి 11% చేశాడు, డేవిడ్ వచ్చి 40% చేశాడు, మస్తాన్ వలి వచ్చి 41% చేశాడు. వీళ్ళంతా కూడా ఈ విధంగా దీన్ని చేశారు. అదేవిధంగా మనకు ఉండేది ఇలా 5,283 ఓట్లు మన డివిజన్కు ఉన్నాయి. పెద్ద డివిజన్ ఇది, దగ్గర దగ్గర 6 బూతులు ఉన్నాయి. 6 బూతుల్ని మనం ఎట్లా చేసుకోవాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా మనం అందరం కూడా కలిసిగా 50 రోజులు ఉంది ఇంకా, ఎందుకంటే మనకు టైం ఉంది. టైమును తగ్గట్టుగా మనం ఒక ప్లానింగ్గా చేస్తే అందరు కూడా మంచి మెజారిటీ ఇక్కడ వస్తుంది. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు 15 సంవత్సరాలు 3 ట్రిప్పుల నుంచి ఇక్కడ మెజారిటీ రాలేదన్నారు, కానీ ఈసారి మెజారిటీ వస్తుంది. అది మెజారిటీ వచ్చేటట్టుగా మనందరం కూడా పనిచేయాలి. ప్రజల్లో మార్పు ఉంది. ఈరోజు ఇందాక మన డేవిడ్ గారు మాట్లాడుతూ కుర్చీలు ఇన్ని వేసారే ఎంతమంది వస్తారులే అని చెప్పేసి అనుకున్నాను నేను. తర్వాత మళ్ళా కుర్చీలు తెప్పించారు అనే పరిస్థితికి వచ్చింది. అంటే జనాలని కూడా భయభ్రాంతులు చేశారు. ఈరోజు మన నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో కూడా ప్రజలను కానీ అధికారులను కానీ ఈ రకంగా పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ మీద కేసులు, వాళ్ళ పాత కేసులు ఉంటే పాత కేసులు, అట్లా ఒక నియంత పాలనతోటి అందరిని కూడా లొంగదీసి వాళ్ళని భయప్రాంతులు చేశారు. కాబట్టి ఈరోజు ప్రజలు చూస్తూ ఉన్నారు. కానీ ప్రజలకు కూడా పూర్తిగా అర్థమైంది, ఇలాంటి వాడు మళ్ళా వస్తే ఈ రోడ్డు మీద పోతా ఈ ఇల్లు చూశాడు అంటే ఈ ఇల్లు నచ్చిందంటే పీక్కొని వెళ్ళిపోతాడు. మీ చేత సినిమాలో చూస్తుంటాం మనం, మర్యాదగా సంతకాలు పెడతావా లేదా, ఈ దీని కాస్ట్ 50 లక్షలు అయితే ఇదిగో నీకు 10 లక్షలు ఇస్తా, మర్యాదగా సంతకం పెట్టి పోతుండాలని చెప్పే పరిస్థితి సినిమాలోనే కాదు రియల్గా చూసే పరిస్థితి కూడా వస్తాయి. మనం 30% చూసాం ఎదవలు చేసిన పనులు, రేపు మళ్ళీ 70% ఏ విధంగా ఉంటుందో గుర్తుపెట్టుకోవాలి మనం అంతా కూడా. అలాంటి వాళ్ళంతా కూడా ఈరోజు ప్రతి ఊడు చెర్రేగోడు అయిపోయాడు. పైన ఒక సైకో ఉన్నాడు, అతను ఒక రాష్ట్రాన్ని దోచుకొని తింటున్నాడు, కింద వీళ్ళేమో ఈ చెంచాగాలు పెట్టుకొని వీళ్ళు ఇష్టారాజ్యంగా ప్రజలను బెదిరించి ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఆక్యుపై చేసుకుంటా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేకులు వేసుకోవటమో ఈ కట్టుకోవటమో ఏదో ఒకటి చేయటం, ఇవన్నీ కూడా ఏడాడు కట్టారు ఏదేళ్ళలో మొత్తం తీస్తాం. ఏడాడ వేసారు మొత్తం పగల కొట్టేసి మళ్ళీ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ప్రభుత్వ సైజు కూడా మేము కూడా మొదలు పెట్టుకున్నాం. అన్ని డివిజన్స్ రోజుకు ఒక 2-3 డివిజన్స్ మేము ఎట్లానే తిరుగుతా మన వాళ్ళు ముఖ్య నాయకులతోటి ఈ విధంగా కూర్చుంటా ఒక కార్యాచరణ ఒక ప్లాన్ చేసుకుంటున్నాం. దానికి మనకి ప్రతి బూత్కి ఎవరైతే ఉన్నారో బూత్ 10 మంది 12 మంది, దాంట్లో మహిళలు కూడా యాక్టివ్ ఉండే వాళ్ళు ఉంటే ఆ బూత్లో వాళ్ళని ఇద్దరు ముగ్గురిని పెట్టుకోండి. 10 మందిని ఒక్కొక్క బూత్కి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆల్రెడీ ఈ డివిజన్కి మనం ఏం చేసామో పాంప్లెట్ ఇచ్చాము, మళ్ళీ ఇంకో కాపీ. అదేవిధంగా శంకారాం క్యాలెండర్ ఇచ్చారు, దాన్ని కూడా శంకారాం క్యాలెండరు. తర్వాత ఓటర్ లిస్ట్ కూడా మీ దగ్గర లేకపోతే ఇంకొక ఓటర్ లిస్ట్ కూడా తెప్పించుకోండి. ఆ ఓటర్ లిస్ట్ తెచ్చుకొని ప్రతి ఇంటికి ప్రతి బూత్లో కూడా 10 మంది వెళ్ళేసి కనీసం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వాళ్ళతో కూర్చునేటట్టుగా, మనం ఇంటికాడికి పోయి పాంప్లెట్ ఇచ్చుకుంటా పోవటం కాదు. మనం ఈరోజు మనకు బోల్డంత టైం ఉంది, మనకు వచ్చే లోపలికి 2-3 బూతులే, 1076 కానీ 1064 కానీ 1095, 3 బూతులు 1000 ఓట్లు ఉన్నాయి. మిగతా అన్నీ ఒకటి 800 ఓట్లు, ఒకటి 900 ఓట్లు, మనకి ఇక్కడైతే 400 ఓట్లే గుత్తుకుండవారిపాలెం అయితే. కాబట్టి ఏదైతే 10 మందిని మంచి వాళ్ళని వేసుకొని వాళ్ళంతా కూడా సాయంత్రం మీరు పొద్దున పని చేసుకున్నా కూడా సాయంత్రం ఒక 6 గంటలకో లేకపోతే 7 గంటలకో 2 గంటలు పని చేయండి. 2 గంటలు కూడా 30 ఇళ్ళు 35 ఇళ్ళు తిరగండి, ఒకరోజే అన్నీ తిరగబడలే.
35 ఇళ్ళు ఓటర్ లిస్ట్ పెట్టుకోండి. ఓటర్ లిస్టు ప్రకారంగా ఇంటికి వెళ్ళి కూర్చొని మీరు నీట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. రేపు ప్రభుత్వం వస్తే ఈ 6 పథకాలు వస్తాయి, మన డివిజన్లో ఇన్ని ఇన్ని కోట్ల పని చేసాం, ఇంకా రేపు చేయాల్సిన పనులు ఏమైనా ఉంటే మనం అవి కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో మన ఏం పరిస్థితి ఎలా ఉంది, ఈరోజు ఒంగోలులో పట్టాల పరిస్థితి ఏంది, ఏ విధంగా పట్టాలు దొంగ పట్టాలు ఇచ్చారు, ఏ విధంగా ప్రజలను మోసం చేస్తున్నారు, అదేవిధంగా ఎక్కడైతే బ్రాహ్మణ సైట్లు ఉన్నాయి, లేకపోతే వేరే వాళ్ళు వైశ్య సైట్లు ఉన్నాయి, ఎవరి సైట్లు కబ్జాలు జరిగినాయి, అదేవిధంగా దొంగ స్టాంపులు స్టేట్లోనే ఎక్కడ లేకుండా మన దగ్గర దొంగ స్టాంపులు ఏ విధంగా క్రియేట్ చేసి ఎంతమంది పేద ప్రజలను ఇబ్బందులు పెట్టారు, ఇలాంటివన్నీ కూడా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు వాళ్ళతో మాట్లాడండి. మాట్లాడేసి ఆ ఇంట్లో ఉండే ఓటర్ లిస్టు ప్రకారంగా కూడా ఓట్లు 4 ఓట్లు ఉంటే 4 ఓట్లు ఉండయా లేవా, మన ఓటర్ లిస్టు ప్రకారంగా టిక్ కొట్టుకొని పలానా డోర్ నెంబర్లో, అదేవిధంగా వాళ్ళ పిల్లలు ఎవరన్నా బయట హైదరాబాద్లో ఉంటే ఒక రకంగా రాసుకోవటం, అదేవిధంగా బెంగళూరులో ఏమైనా ఉద్యోగం చేస్తుంటే అది కూడా రాసుకోవటం, లేదు అందరూ ఇక్కడే ఉన్నారా లేదా అనేది తెలుసుకోవటం. తర్వాత శంకర్రాముది ఓటీపీది కూడా ఇంటికి కొట్టామా లేదా, ఆ ఇంటిది కూడా ఓటీపీ కొట్టి కలిసినట్టు దాన్ని కూడా ఓటీపీ పెట్టుకోవటం. దాని పద్ధతి ప్రకారంగా రోజు ఒక 40 ఇళ్ళు మీరు ప్లాన్ చేసుకుంటే కరెక్ట్గా ఒక 5-6 రోజుల్లో అన్ని బూతుల్లో కూడా మన వాళ్ళందరూ కూడా ప్రజల్ని ఇన్ డెప్త్గా కలిసిన వాళ్ళు అవుతారు. ప్రజల్ని ఎప్పుడైతే మనం కన్విన్స్ చేస్తామో, ప్రజల్ని మనం కలుసుకుంటామో, ఖచ్చితంగా కూడా మనం మంచి పనులు చేసాం, మనం చెడ్డ పనులు చేయాలా, ఎవరిని ఇబ్బంది పెట్టాలా. మనం ధైర్యంగా పోయి వాళ్ళ ఇంటికి పోయి కూర్చొని మనం చెప్పే పరిస్థితిలో ఆ రోజు ఉండే పరిస్థితిలో మేము కూడా అలానే చేసాం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని మనం చేసిన పనులు, ఇబ్బందులు అవన్నీ కూడా తెలియపరచండి. కొంతమంది తీవ్రవాదులు మన దగ్గర ఉన్నారు కాబట్టి ఎవరన్నా కూడా మా ఇంటికి రావద్దు, లేకపోతే మేము ఓటీ చెప్పనంటారో సపరేట్గా 10 మందిలో ఒకరు బుక్ తీసుకొని పోండి, ఒకటి ఓటర్ లిస్టు తీసుకెళ్ళండి, ఓటర్ లిస్టులో చెక్ చేసుకోండి. ఎవరైతే కూడా మా ఇంట్లోకి రావద్దు అంటారో వాళ్ళ ఇంటి నెంబరు, అదేవిధంగా వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు కూడా మీ బుక్లో రాసుకోండి. అదేవిధంగా ఓటీఎఫ్పి ఎవరు చెప్పని అంటారో వాళ్ళ పేరు కూడా రాసుకోండి. అక్కడ రానన్నప్పుడు మనం పోవాల్సిన పనిలే, పక్కింటికి వెళ్ళండి. అట్లా రోజుకి 40 ఇళ్ళు మీరు మానిటరింగ్ చేయండి. ఖచ్చితంగా మీ డివిజన్లో మెజారిటీ ఎందుకు రాదో ఆ రోజు నేను చూస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కంప్లీట్ చేస్తే ప్రతి ఇంటిలో వాళ్ళనంతా కదిలించిన వాళ్ళు అవుతాం. ప్రతి ఇంట్లో కూడా మనం ఏం చేయబోతున్నాం ఏందనేది కూడా చెప్పగలుగుతాం. ప్రతి ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఓట్లు ఇక్కడే ఉన్నారా లేరా, బయట ఉన్నారా, అమెరికాలో ఉన్నారా, ఎక్కడ ఉన్నారో, ఓటుకు వస్తారా లేదా అనేది కూడా తెలుసుకుంటాం. అదేవిధంగా ఎవరైనా కూడా కొత్త ఓటు వచ్చేది ఎవరికన్నా ఉన్నా కూడా అది కూడా తెలుసుకుంటాం. వాళ్ళు ఏదన్నా ఇబ్బందులుండి ఏదైనా చెప్పినవి కూడా ఆ డైరీలో రాసుకుంటాం.
ఏది ఒకవేళ పడితే మాకు ఇట్లాగ పెన్షన్ రావట్లేదు, మాకు ఇల్లు సైట్ లేదు, లేకపోతే మాకు నీళ్లు రావట్లేదు, లేకపోతే మా ఇంటికి ట్యాక్స్ వేయకుండా ఇబ్బంది పెడుతున్నారు, రకరకాల సమస్యలు ఏవో ఉంటాయి. అవి కూడా పేపర్ మీద రాసుకున్నారు అంటే మనకి పూర్తిగా ఈ డివిజన్లో ఉండే అవగాహన. ఆడుకుంటుంటాము, పేకాట ఆడుతున్నా ఆయన చెప్పిన మాటలే నేను చెప్పలా, కాబట్టి ఆయన ఆడుకుంటూ ఉంటాడు. మన వాళ్ళు కూడా ఎవరన్నా పోయి ఏదన్నా మీరు రోడ్డు రాలేదో నీళ్ళు రాలేదో అంటే మీరు శ్రీలంకనో లేకపోతే గోవాకో మీరు వెళ్ళాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. మళ్ళీ ఫ్లైట్ టికెట్లు ఇవన్నీ కూడా ఎంత అవుతుందో మీరు కూడా ఆలోచించుకోండి. వాళ్ళు ఇచ్చే చీర షర్టో ప్యాంటో చూసుకొని ఇవాళ మురిసిపోయి వేస్తే ఓటు, రేపు అతని కోసం ఏదైనా పని పడితే ఆడకు పోవాలి. ఆడకు పోవాలంటే పోవటానికి ఒక 15,000, రావటానికి ఒక 15,000, రూమ్కి ఒక 5-10,000, మొత్తం 50,000 ఖర్చు పెట్టుకొని వెళ్తే కానీ ఆడ దొరుకుతాడో లేదో, ఆయన బిజీగా ఉండి అప్పుడు ఆ మూడ్లో ఉంటాడో ఏమో మీరంతా కూడా ఆలోచించుకోండి. ఎందుకు చెప్తున్నారా ఇవన్నీ ఆలోచించుకొని మంచి చెడు ఆలోచించుకోండి. ఇక్కడ ఉండే పరిస్థితులు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నలిగారు మన వాళ్ళు, చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని వేసే కమిటీ తిరిగే వాళ్ళు మంచి వాళ్ళని చూసి వేయండి, దానికి తగ్గట్టుగా మీరు కష్టపడండి. రేపటి వేరే ఏ ఉన్నాయో అవి కూడా మనందరం కూడా మాట్లాడుకున్న తర్వాత రేపు ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వస్తే ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. మనం అభివృద్ధి అనేది మీరు చెప్పినా చెప్పకపోయినా మీ బజారుకి రోడ్డు అనేది మీరు ఉండే వాళ్ళంతా వచ్చి నన్ను అడగల, నాకు నేనుగా ఆ రోజు ఇంజనీర్ని పంపించి ఎన్ని రోడ్లు పెండింగ్ ఉన్నాయి ఎస్టిమేషన్ వేయండి అని చెప్పి వేయించి నేను ఆ రోజు రోడ్లు వేయించాను. కాబట్టి డెవలప్మెంట్ విషయంలో ఎక్కడ ఏం చేయాలి, ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఆడ ఉండే ఆ ఏరియాకి ఏ ఇబ్బందులు ఉన్నాయి అన్నీ కూడా నా దగ్గర నోట్ చేసుకుంటాం. తప్పకుండా దానికి తగ్గట్టుగా మన వాళ్ళందరితో కూడా మాట్లాడి ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా చేద్దాం. కానీ ఈ 50 రోజులు మన పని మనం చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. అందరికీ నమస్కారం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.